Hello, welcome to Chandramukhi Fashions, Lalapet, Guntur. మనకి క్రిస్మస్ స్టార్ట్ అయిపోయిందండి. స్టార్ట్ అవ్వగానే మన మోడల్స్ అంటే గుర్తు చంద్రముఖి ఫ్యాషన్. మనకి ఈ రోజు స్పెషల్ ఐటమ్ అయితే చూడా చూపిస్తాను అండి. తక్కువలో తక్కువలో చూడా చూపిస్తాను, చూడండి ఒకసారి. ఫ్రాక్స్ ఉంటాయి, చుడాస్ ఉంటాయి, షరారా ఉంటాయి వీటిలో. వీటి ప్రైస్ వచ్చేసి 799 మాత్రమే. ఈ Christmas Only 799.
Only 799.
Christmas special offer లో ఫుల్ వర్క్ అండి. జార్జెట్ క్లాత్ ఇదైతే, క్లాత్ కూడా మంచి క్లాత్, జార్జెట్ క్లాత్ ఇదైతే. వర్క్ కూడా డిజైన్. ఈ ఫ్రాక్ వచ్చేసి మనకి ఎంత వర్క్ అండి ఇది. నెక్ వర్క్ ఇలా వచ్చేది. మా హ్యాండ్స్ కూడా లోపల ఉంటాయి మనకు.
హ్యాండ్స్ ఇన్నర్ వస్తాయి అన్నమాట.
లోపల వస్తాయి హ్యాండ్స్ కూడా చూపిస్తాను నేను ఒకసారి చూడొచ్చు హ్యాండ్స్ కూడా.
ఓకే, మనకు వచ్చరికి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది.
ఇక హ్యాండ్స్
మొత్తం కూడా స్టోన్ వర్క్ అయితే వచ్చిందండి. మీకు వచ్చరికి ఇక్కడ హ్యాండ్స్ కూడా చూపించేస్తున్నాము. పైన వచ్చేసరికి మొత్తం కూడా మనకి సిల్వర్ తో మిర్రర్ వర్క్ అయితే వస్తుంది అనమాట. అలానే మనకి కింద చూద్దాము. కింద కూడా మనకి చాలా హెవీ వర్క్ అండ్ కలీ వస్తుంది అనమాట. చాలా స్పెషల్ గా అయితే ఉంటుందండి. ఈ క్రిస్టమస్ స్పెషల్ ఐటమ్ అయితే చూపిస్తున్నాం మన చంద్రముఖి ఫ్యాషన్స్ నుంచి. ఇదిగోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు మీరు చక్కగా. సూపర్ భయ్య, చాలా బాగుంది లాంగ్ లుకింగ్ కి. అండ్ ఇదేంటి మనకి ఓన్లీ అంబ్రెల్లా ఓన్లీ ఫ్రాక్ వస్తుంది.
ఓన్లీ ఫ్రాక్ ఇది, ఓన్లీ ఫ్రాక్. వీటిలో చుడిదార్ ఉంది, మళ్ళీ షరారా ఉంది ఈ రేట్ ఈ ప్రైస్ లోనే. మైగో చూపిస్తా ఒకసారి చూడండి.
ఓకే ఓకే
ఇవైతే ఇవి మొత్తం సింగిల్ సింగిల్ అండి. కలర్స్ అయితే అసలు ఉండవు. కలర్స్ ఆడ మాకు దయచేసి కలర్స్ ఉండవు.
ఓకే
సింగిల్ ఏదైనా సింగిల్ పీస్ వచ్చింది. వీటిలో అన్ని మోడల్స్ ఉంటాయి. వీటిలో పట్టు ఉండుతాయి, అన్ని ఉంటాయి.
ఓకే.
జార్జెట్ క్లాత్ అన్ని వస్తాయి వీటిలో.
ఇప్పుడు చూపించబోయే అన్ని కలెక్షన్ కూడా మనకి సింగిల్ పీసే అవైలబిలిటీ ఉంటుంది అనమాట.
ఏదో పట్టు బెనారస్ ఇదైతే XXL size ఇది. దీనిలో ఎల్ XXL size వస్తాయండి.
ఓకే ఓకే, XXL model
price వచ్చి అంతే 799 మాత్రమే.
బాగుంది.
దీని చున్నీ కూడా ఇలా చూసా వర్క్ చున్నీ వచ్చింది దీనికి.
కట్ వర్క్ మోడల్ అయితే వస్తుంది.
చున్నీ కూడా వచ్చింది,
ఈ దుపట్టా ఒకటే మనకి 800 అలా తీసుకుంటారండి. బట్ మనకి ఏంటంటే అండ్ ఇది వచ్చేసరికి ఇట్లా బెల్ట్ కూడా వస్తుంది అనమాట.
మరి దీని బెల్ట్ కూడా వచ్చింది.
మీకు బెల్ట్ మోడల్ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పైన మొత్తం కూడా మనకి ఇలా పట్టు మీద వర్క్ అయితే వస్తుంది అనమాట. రేట్ ఎంత చెప్పావు ఫైజ్ అన్న?
799 మాత్రమే.
799 రూపాయలు.
799 మాత్రమే. Christmas special offer.
Okay okay okay.
Christmas start అయిపోయింది. కస్టమర్లు ఇంకా ఫోన్లో అడుగుతున్నారు మోడల్స్ ఉన్నాయా సార్ అని.
So customers అయితే ఆల్రెడీ వస్తూ ఉన్నారండి. సో ఇట్లా కస్టమర్స్ అయితే విజిట్ చేస్తున్నారు. అండ్ స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉందన్నమాట. అన్ని కూడా మనం ఆల్రెడీ చంద్రముఖి ఫ్యాషన్స్ నుంచి ఫుల్ ఆఫర్స్ అయితే పెడుతూ ఉన్నాం కాబట్టి అదే ఆఫర్ కంటిన్యూతో మీకు వచ్చేసరికి పార్టీ వేర్ డ్రెస్సులు కూడా ప్లాన్ చేయడం జరిగిందనమాట. కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఏది కావాలన్నా చక్కగా స్క్రీన్ షాట్ తీసి మీకు స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే తీసి పెట్టండి. ఇలానే కొంచెం ఫ్రాక్ పైకి ఎత్తు ఫయాజ్ అన్న, మనం లాంగ్ లుకింగ్ గా చూపిస్తే ఏంటంటే వాళ్ళకి ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది అనమాట. ఎంత విడత వస్తుంది, ఎలా వస్తుంది టాప్ అని చెప్పేసి. సో నెక్స్ట్ వన్,
మరి దీని ప్యాంట్ చున్నీ కూడా వస్తుంది. వీటిలో ఏదైనా Single pieces అండి, కలర్స్ అయితే ఉండవు.
okay, pant and dupatta.
ఈ చూపించే మొత్తం సింగిల్ సింగిల్ వస్తాయి.
ఓకే,
కేవలం అంటే కేవలం 799 మాత్రమే. క్రిస్మస్ స్పెషల్ ఆఫర్ లో మన క్రిస్మస్ కి మోడల్స్ కావాలన్న చంద్రముఖి.
799. ఓన్లీ 799 రూపీస్ మాత్రమేనండి. వర్క్ కూడా హెవీగా ఉంటుందన్నమాట. వీటిలో చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి మీకు. అలానే మనకి సాటిన్ అండ్ డిజిటల్ వేరు, ఫ్రంట్ బ్యాక్ వర్క్ వచ్చిన డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది వచ్చరికి ఫుల్ సాటిన్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది, కలి కూడా ఉంటుంది.
నెక్ పార్ట్ కూడా బాగుంటుంది, డిజైన్ వస్తుంది నెక్ పార్ట్ చూడండి.
వర్క్ కూడా చాలా హైలైట్ గా ఉంది. సూపర్.
వీటిలో ఏదైనా సింగిల్ పీస్ అండి, మళ్ళీ చెప్తున్నా, సింగిల్ ఏదైనా సింగిల్ పీసెస్.
నెక్స్ట్ పీస్ అండి, ఇది కూడా మనకి డిజైనర్ పీసే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి డిజైనర్ పీసెస్ లో సింగిల్ పీసెస్ అవైలబిలిటీలో ఉంటాయి. ఏది కూడా మీరు కలర్ అయితే అడగకండి, ఒక కలరే సింగిల్ కలరే ఉంటుందన్నమాట. ఏది కావాలన్నా ఇమ్మీడియట్లీ గా మీరు స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టేసేయండి. ఎంత హెవీ ఉంది చూసారా, 3000 పర్చేస్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి డిజైనర్ పీస్ కాబట్టి ఓన్లీ 799, 799 మాత్రమేనండి.
799 మాత్రమే.
Next one more beautiful colour, heavy georgette లో వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి గవ్వల డిజైన్ టైప్ అయితే వచ్చిందనమాట. ఈ వర్క్ కి చాలా ఫిదా అవ్వచ్చండి, చాలా చాలా బాగుంది. లోపల can can కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఎంత అవసరం ఉందో.
ఇవన్నీ ఎల్ సైజ్, మొత్తం చూపించిన ఎల్ సైజే.
ఎల్ సైజా ఇవన్నీ కూడాను?
ఇవన్నీ ఎల్ సైజ్ చూపిస్తున్నాను.
ఓకే
తర్వాత డబుల్ ఎక్స్ఎల్ చూపిస్తాయి చూడండి ఒకసారి.
ఓకే ఓకే వీటిల్లో మనకి
బయట అయితే ఎక్కువ ప్రైస్ అండి, మినిమం 1500 2000 అమ్ముతారు. మన చంద్రముఖిలో స్పెషల్ ఆఫర్ కింద, క్రిస్మస్ స్పెషల్ ఆఫర్ కింద మేము ఇచ్చేస్తున్నాం కేవలం కేవలం 799 మాత్రమే.
799 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసరికి ప్యాంట్ అండ్ దుపట్టా కూడా వస్తుంది.
వీటిలో ఏదైనా సింగిల్ పీసెస్, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. షిప్పింగ్ చార్జ్ ఎక్స్ట్రా పడతాయి. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఉంటుంది మంది.
మన గుంటూరు లాలాపేట చంద్రముఖి ఫ్యాషన్స్ అండి, గుంటూరులో అయితే ఉంటుంది అనమాట షోరూమ్ వచ్చేటప్పటికి. అండ్ మీకు ఏ డ్రెస్ కావాలన్నా ఏది కావాలన్నా కూడా డెలివరీ ఉంటుంది.
దీనిపైన కోట్ వచ్చింది మళ్ళీ, కోట్ ఇది
ఇది మనకి నావీ బ్లూ పైన టాప్ వస్తుంది, దీనిపైన కోట్ ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. కోటుకి బ్యాక్ సైడ్ చూస్తే మాత్రం అసలు గ్యాప్ లేకుండా ఫుల్ డిజైన్ అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి ఫెస్టివల్ వైబ్స్ కలెక్షన్ అయితే చూపించడం జరుగుతుంది అనమాట. ఈ కలెక్షన్ మీకు ఈ ప్రైస్ కి మళ్ళీ మళ్ళీ రాదు, మళ్ళీ మళ్ళీ దొరకదు, ఎక్కడ ఎక్కడ ఎవరు కూడా ఇవ్వలేరు అనమాట. మీరు ఒకసారి మన వీడియోని అయితే తప్పకుండా వాచ్ చేయండి. అండ్ మీకు ఏ డ్రెస్ కావాలో తప్పకుండా స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి అయితే వాట్సాప్ చేస్తే కనుక మీకు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ ఫ్రాక్ అండి, ఇలా బ్యూటిఫుల్ గా ఫ్రాక్ అయితే వస్తుంది. ఇది కూడా ఓన్లీ 799 రూపీస్ మాత్రమేనండి. అండ్ ఏ వర్క్ చూపించినా, ఏ డిజైన్ చూపించినా, ఏ కలర్ చూపించినా, ఏ ప్యాటర్న్ చూపించినా కూడా మీకు ఒకటే రేట్ అయితే ఉంటుందన్నమాట. 799 రూపీస్ మాత్రమే. ఇదైతే మగ్గం వర్క్ స్టైల్ వచ్చింది, అలానే మనకి బెల్ట్ మోడల్ వచ్చింది. మనకి మొత్తం కూడా డిజిటల్ వేర్ అయితే ఇచ్చేసారనమాట. చాలా స్పెషల్ గా ఉన్నాయి.
వైట్
వైట్ అండ్ పింకా
pink combination, long frock ఇది, చున్నీ అటాచ్.
లాంగ్ ఫ్రాక్ వస్తుందా, అటాచ్డ్ దుపట్టా వస్తుంది, లాంగ్ ఫ్రాక్ అయితే వస్తుంది.
ఈ బయట అయితే 3000 అమ్ముతారు ఈజీగా. సింగిల్ పీస్ కాబట్టి స్పెషల్ ఆఫర్ మేము ఇచ్చేస్తున్నాం ఈరోజు కేవలం అంటే కేవలం 799 మాత్రమే.
799 రూపీస్ మాత్రమే. పైన రోజ్ పింక్ కలర్ పింక్ వస్తుంది. ఇలా మనకి మొత్తం కూడా వైట్ కలర్ తో వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి సిల్వర్ స్టోన్ అండి. మీరు అంటే ఏంటంటే పోయిద్దేమో జస్ట్ అని అనుకుంటారు, బట్ ఇదంతా కూడా గ్లిటరింగ్ స్టోన్ అనమాట. ముత్యాలు కూడా ఇచ్చేసారండి అక్కడక్కడ. ఆసమ్ గా ఉందన్నమాట. ఎవ్వరు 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 మిస్ చేసుకోకండి ఈ కలెక్షన్ అయితే మాత్రం. వీడియో చాలా స్పెషల్ గా ప్లాన్ చేసాము. ఇదే ఫ్రాక్ టైప్ లో ఆల్రెడీ వన్ కలర్ అయితే గమనించారు కదా మీరు వచ్చేసరికి. ఇది ఎనదర్ కలర్ అయితే వచ్చిందనమాట. జస్ట్ మీకు 799 రూపీస్ మాత్రమే. ఫ్రంట్ బ్యాక్ నీట్ గా మీకు వర్క్ అయితే వస్తుంది. అంటే మనకి ప్యాటర్న్ అనేది మనకి ఫ్రంట్ బ్యాక్ హెవీ లుకింగ్ అనేది ఉంటుంది అనమాట. జస్ట్ 799 రూపీస్ మాత్రమేనండి. మన గుంటూరు లాలాపేట చంద్రముఖి ఫ్యాషన్స్ అనమాట. నాన్ స్టాప్ కలెక్షన్ అండి. మీరు వెనక మీరు గమనించవచ్చు, మ్యానిక్విన్ ఉన్న 3 పీస్ సెట్స్ కూడా అన్ని కూడా హైలైట్ పీసెస్ అనమాట. అండ్ షరారా మోడల్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. రాణి పింక్ లో మనకి గాగ్రా చోలీ టైప్ ఉంది. అండ్ 3 పీస్ సెట్ లో క్లాసీ ప్యాటర్న్ ఉంది, కాలర్ నెక్. అండ్ అలానే మనకి 3 పీస్ సెట్ లో అంబ్రిల్లా మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా నాన్ స్టాప్ కలెక్షన్. ఏ ఫయాజ్ అన్న చాలా బాగున్నాయి.
ఇది కూడా one more beautiful pink colour.
Long frock,
Yeah, కలీస్ ఎక్కువ వచ్చినాయి ఫయాజ్ అన్న బాగా.
full umbrella, full గేరా, ఫుల్ గేరా వచ్చింది.
ఇలా ఫుల్ అంబ్రిల్లా కలీస్ ఎక్కువ వచ్చినాయి అనమాట. సో ఇక్కడ దాకా చూసాం కదా, నెక్స్ట్ పీసెస్ వాచ్ చేద్దాము. ఒకసారి వర్క్ చూపివా పైన పైన ఒకసారి వర్క్ చూపించేస్తే మనం నెక్స్ట్ డిజైనర్ పీస్లోకి అయితే వెళ్ళిపోదాం ఒకసారి. సో అవే ప్యాటర్న్స్లో ఇంకా కొన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి, అవైతే వాచ్ చేయండి.
ఈ మొత్తం ఫ్రాక్స్ అండి, సింగిల్ సింగిల్ ఏదైనా సింగిల్ పీసెస్. వీటిలో ఇందాక 2 కలర్స్ చూసాం, దాంట్లో ఇంకో కలర్ వచ్చింది. అయితే కేవలం కేవలం 799 మాత్రమే. షిప్పింగ్ ఎక్స్ట్రా యాడ్ అయ్యింది మనకి. మన చంద్రముఖి ఫ్యాషన్స్, లాలాపేట, గుంటూరు. మళ్ళీ షాప్ అంటే చెప్తున్నాం ఒకసారి, చంద్రముఖి ఫ్యాషన్స్, లాలాపేట, గుంటూరు. చాలా మంది అడుగుతున్నారు షాప్ ఎక్కడ అండి. మన పాత బస్ స్టాండ్ దిగగానే ఎదురు సందులేనండి, చంద్రముఖి కనిపిస్తా ఉంటుంది బోర్డు కూడా మంది.
బ్లాక్ లవర్స్ అసలు మిస్ అవ్వకండి.
బ్లాక్ అండి, చాలా బాగుంది, బటర్ఫ్లై మోడల్ ఇదైతే.
అసలు డిజైనర్ పీసెస్ అనమాట అన్ని కూడాను. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి బ్లాక్ కలర్ మీకు వచ్చేసరికి. అండ్ మొత్తం కూడా మనకి బీట్స్ వర్క్ అయితే వస్తుంది. కింద వచ్చేసరికి క్రషింగ్ జార్జెట్ టైప్ అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మీకు హైలైట్ పీసెస్ అండి మన ఫెస్టివల్ సీజన్ కోసం అనేసి. కస్టమర్స్ ఇంకా నిన్నటి నుంచే మన క్రిస్మస్ అనేది స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా మన సెలబ్రేషన్స్ అనేవి కూడా ఇంకా మన ఛానల్లో కూడా ఫుల్ రన్ అయిపోతూ ఉంటాయి కాబట్టి.
ఈ చందేరి కాటన్ అండి, క్వాలిటీ కూడా highlight quality.
అవును, highlight quality.
Chanderi cotton single piece బయట మినిమం అంటే మినిమం 3000 అమ్ముతారు. 3000 కాబట్టి మన దగ్గర స్పెషల్ ఆఫర్లు ఇవ్వాలా 799 మాత్రమే.
ఓన్లీ 799 రూపీస్ మాత్రమేనండి.
ఈ సైజ్ చెప్తున్నాం, మళ్ళీ ఓన్లీ ఎక్సెల్ ఎల్ సైజ్ చూపిస్తున్నాను, దీని తర్వాత డబుల్ సైజ్ కూడా చూపిస్తా.
ఓకే, వీటిలోనే మీకు ఏంటంటే ఎల్ సైజు ఉంటాయి, అలానే మనకి ఎమ్ ఉంటుంది, ఎక్సెల్ కూడా ఉంటుంది అనమాట. మీరు కనుక ఒక్కసారి మీకు వీడియో మొత్తం వాచ్ చేసి మీకు ఏ డ్రెస్ అయితే నచ్చిందో ఒకసారి కనుక స్క్రీన్ షాట్ పెడితే మీకు అర్థమవుతుందండి ఏ సైజ్ ఉందని చెప్పేసి మీకు క్లారిటీ ఇస్తారనమాట. కలెక్షన్ అయితే మాత్రం మోసంగా ఉంటుంది.
ప్యాంటు చున్నీ
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఓపెన్ చేస్తే కానీ తెలియడం లేదు ఏ కలర్ ఏ అంటే ఏ డిజైన్ ఏ పీస్ ఎలా వస్తుందని చెప్పేసి. ఇది మాత్రం చాలా చాలా హైలైట్ అండి.
ఏ XXL అండి, ఇది మాత్రం ఓన్లీ ఫ్రాక్ ఇది.
డబుల్ ఎక్సెల్ ఓన్లీ ఫ్రాక్ వస్తుంది,
ప్యాంట్ ఉండాలి, హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ ఇలాగా డిజైన్ వచ్చింది హ్యాండ్స్ కూడా.
చాలా బాగుంది. అవును,
ఇది కూడా ఆ రేటే 799 మాత్రమే.
799 రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసరికి కూడా
పింక్ లాంగ్ ఫ్రాక్ ఇది కూడా. మళ్ళీ దీనికి చున్నీ ఇస్తాడు, ప్యాంట్ రాదు.
ఇది కూడా చాలా హైలైట్. ఇదిగోండి ఇక్కడ మీకు వచ్చేసరికి కింద చాలా థ్రెడ్ తో హైలైట్ అయిపోతుంది అనమాట, కట్ వర్క్ మోడల్ టైప్. పైన ఏంటంటే మనకి హ్యాండ్ కి ఫ్రంట్ బ్యాక్ ఫుల్ వర్క్ వస్తుంది. మీకు నేను హ్యాండ్ చూపిస్తాను, ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ చూపించాను, హ్యాండ్ బ్యాక్. ఇదిగోండి బ్యాక్, ఇలా ఫ్రంట్ బ్యాక్ ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట.
మరి దీని దుప్పటా వచ్చింది,
ఓన్లీ సింగిల్ కలర్ అవైలబిలిటీలో ఉందండి మనకి పింక్ కలర్. దీనికి దుపట్టా ఏంటంటే మనకి ఫోర్ సైడ్స్ సేమ్ ఇదే డిజైన్స్ కట్ వర్క్ మోడల్ వచ్చేసేసి చాలా హైలైట్ పీస్ గా ఉంటుంది. సో ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇది కూడా మీకు కేవలం 799 కి ఇవ్వడం జరుగుతుంది. లిటరల్లీ బయట 1200 పక్కగా అమ్ముతారు. అసలు ఆల్రెడీ అమ్మిన పీసే అనమాట ఇదైతే మాత్రం. ఇందాక మీరు వచ్చేసరికి డార్క్ ప్యాటర్న్స్ లో చూసాం కదా, ఇప్పుడు కూడా డార్క్ ప్యాటర్న్స్ అనేవి స్టిల్ రన్ అవుతూనే ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ హ్యాపీగా తీసుకోవచ్చండి. పైన అంతా కూడా మనకి ఫాయిల్ డిజైన్ టైప్ వచ్చి పైన మొత్తం కూడా కుందన్ వర్క్ అయితే వస్తుంది. ఇలా మనకి ఫ్రాక్ కనుక చూపిస్తే ఈ విధంగా వస్తుంది.
మళ్ళీ దీనికి చున్నీ వచ్చింది.
అండ్ దీనికి దుపట్టా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది అనమాట. ఓన్లీ 799, 799 రూపాయలు మాత్రమేనండి. రేట్ అయితే స్టార్టింగ్ నుంచి మీకు స్క్రోల్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఎవరు ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దు. సైజెస్ కూడా నేను మెన్షన్ చేయడం జరుగుతుంది, ప్రైస్ కూడా మీకు మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఏ డౌట్ ఉన్నా షోరూమ్ కి విజిట్ చేస్తా అన్నా కూడా తప్పకుండా కాల్ చేసి విజిట్ చేయండి.
ప్యాంటు చున్నీ
ఫోన్ నెంబర్స్ అనేవి ఇస్తాము. ఎనీ టైం కాల్ ఆన్లోనే ఉంటుందన్నమాట. మీరు కాల్స్ హ్యాపీగా చేసుకోవచ్చు, రిప్లైస్ కూడా హ్యాపీగా ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. మీకు సూపర్ ఉంది. వన్ మోర్ బ్యూటిఫుల్ నెమలి పింఛం కలరు, మొత్తం కూడా హైలైట్ పీస్ అండి. బ్యాక్ ఎలా వచ్చిందన్న? బ్యాక్ కూడా సేమా? వావ్, డిజైనర్ సేమ్ వచ్చింది.
డిజైన్ వచ్చి సేమ్ ప్రింట్ వచ్చింది, ప్రింట్ వచ్చి సేమ్.
జస్ట్ 799. ఇది ఈ పీస్ కూడా మీకు 799కే వస్తుంది. విన్నారు కదా, అసలు ఎవరు మిస్ చేసుకోవచ్చు. దుపట్టా కూడా వచ్చింది దీనికి. చాలా పీసెస్ ఉన్నాయండి చూపించాలంటే, కానీ బట్ కంటిన్యూగా చూపిస్తాము. ఇప్పుడు చూపించే 799, నెక్స్ట్ 899లో కూడా ఉన్నాయి. ఆ పీసెస్ కూడా మీకు వాచ్ చేపిస్తాము.
ఇదిగోండి, ఈ మొత్తం వీడియో మొత్తం ఓపెన్ చేయట్లే ఎక్కువ నేను, వీడియో లెంత్ అయితే ఓపెన్ చేయట్లే, ఇలా పెట్టినా చూడండి. ఇవన్నీ ఆ రేటే 799 మాత్రమే.
ఇవన్నీ కూడా 799 రూపీస్ మాత్రమేనండి.
క్రిస్మస్ స్పెషల్ ఆఫర్ అండి. క్రిస్మస్ సంబరాలు స్టార్ట్ అయిపోయింది చంద్రముఖిలో. మన షాప్కి అయితే విజిట్ అవ్వండి ఫస్ట్. మా షాప్కి విజిట్ అవ్వాలి, ఎక్స్ట్రాగా 20% డిస్కౌంట్ ఇస్తాం మళ్ళీ.
Okay okay
Festival offer 20% discount extra మళ్ళీ మన షాప్ కానీ విజిట్ అయితే. ఇంతవరకు లాంగ్ ఫ్రాక్ చూపించాను, తర్వాత షరారా ఉంది ఈ ప్రైస్ లోనే, అది కూడా చూపిస్తా, ఒకసారి చూసేయండి షరారా కూడా.
okay. Next item
ఇందాక ఫ్రాక్ చూపించాను కదా, ఇప్పుడు దాంట్లోనే ఆ ప్రైస్ లోనే మరి షరారా చూపిస్తాను చూడండి ఒకసారి. షరారా ఇలా వచ్చింది మొత్తం
799 ప్రైస్ లోనే చూపిస్తున్నావా షరారాస్ కూడా?
799. ఇది కూడా షరారా ఫుల్ వర్క్ అండి, గేరా ఎక్కువ వచ్చింది, గేరా కూడా.
ఓకే ఓకే ఓకే. గెరా హెవీగా వస్తుంది. పైన అంతా కూడా మనకి ఇలా సీక్వెన్స్ తో హెవీ వర్క్ అయితే ఇచ్చేస్తారనమాట. ఇలా సైడ్ మనకి థ్రెడ్స్ టైప్ అయితే వస్తుంది. అండ్ బ్యాక్ కూడా వచ్చేసరికి మీకు ఏంటంటే బుట్టాస్ వచ్చేసేసి మీకు బ్యాక్ కూడా బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంది. Simple and cute light colour అండి. మీకు వచ్చేసరికి షరారా చాలా మంది క్రేజ్ గా ఇష్టపడుతూ ఉంటారు మీకు. బట్ అదే ప్రైస్ కి అయితే వస్తుందండి.
కలర్స్
కేవలం 799 రూపాయలకే వస్తుంది అనమాట. డార్క్ డార్క్ నావీ బ్లూ colour, అలానే మనకు వచ్చేసరికి Fanta orange colour shade, navy బ్లూనే వేరే డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఎల్లో కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి లక్స్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి dark maroon colour. So design ఏం ఉండదండి, మీకు మొత్తం కూడా షరారా మోడలే వస్తుంది అనమాట. పీచ్ కలర్ వస్తుంది. వావ్, ఇది కూడా చాలా హైలైట్ గా ఉంది. ఇవన్నీ కూడా మీకు 799 రూపీస్ అవైలబిలిటీలోనే. నెక్స్ట్ ఐటమ్ లోకి అయితే వెళ్దాం.
షరారా అయితే ఇంకా ఉన్నాయండి. ఈ లెంత్ వీడియో లెంత్ అయితే ఎక్కువ చూపించలేదు, ఇంతవరకు చూపిస్తాను.
ఓకే ఓకే ఓకే
షాప్కి విజిట్ అవ్వండి, అలాగే వీడియో కాల్ చేయండి, చూపిస్తాం మేము ఇంకా మోడల్స్ కావాలంటే.
ఓకే భయ్యా, ఓకే ఓకే.
ఇంతవరకు ఇది అయిందండి. తర్వాత నెక్స్ట్ చూపిస్తా ఐటమ్ చూడండి. ఇది కూడా 799 చూపించాను. ఇప్పుడు వచ్చి దాంట్లో కొంచెం కాస్ట్లీ, ఇది 899 మాత్రమే
ఇది మనకి 100 రూపీస్ అనేది అడిషనల్ గా వస్తుంది.
ఎక్స్ట్రా. ఇది
కొంచెం ప్యాటర్న్స్ అనేవి మారిపోతూ ఉంటాయి అనమాట.
మోడల్స్ మారుతాయి కొంచెం.
వీడియో స్టార్టింగ్ లోనే చెప్పామండి, 799, 899 లో ఇవాళ ఉన్న హైలైట్ డిజైనర్ పీసెస్ అన్ని కూడా మనకి హెవీ వర్క్ డిజైన్స్ అయితే చూపిస్తామని. ఇవన్నీ కూడా మనకి షోరూమ్ అంటే హెవీ షోరూమ్స్ లో మీకు ఇంకా ఎక్కువ ప్రైస్ అయితే ఉంటుంది.
దీనికి మళ్ళీ
బట్ మన చంద్రముఖి షోరూమ్ నుంచి అయితే మాత్రం జస్ట్ 899 రూపీస్ మాత్రమేనండి. సో బాగున్నాయన్న. ఏంటన్నా సైజులు ఇవి?
ఇవి L to XXL.
ఎల్ వస్తుంది, ఎక్సెల్ వస్తుంది, డబుల్ ఎక్సెల్ వస్తుందా?
డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజులు వస్తాయి.
ఓకే ఓకే,
కేవలం కేవలం 899 మాత్రమే.
899. సో ఇందాకంతా 799 చూసాము, ఇవన్నీ కూడా 899 అండి.
ఇప్పుడు 899 మాత్రమే.
మీకు బార్డర్స్ కూడా వస్తాయి. మీకు ఏంటంటే లెంత్ కూడా హెవీగా వస్తుంది. కిందంతా కూడా మనకి can can tap అయితే ఉంటుందన్నమాట. ఇది చాలా బాగుందండి, అసలు ఎవరు తీసుకుంటారో లిటరల్లీ 3000 డ్రెస్ ఉన్నట్టు ఉంది అనమాట. ఇంకా నెక్స్ట్ మనకు అన్ని కూడా మనకి క్రిస్టమస్, న్యూ ఇయర్, సంక్రాంతి అన్ని కూడా ఫెస్టివల్స్, తర్వాత మనకి పెళ్లిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అయిపోతూ ఉంటుంది కాబట్టి ఇవి పెట్టుబడి పెట్టుకోవడానికైనా లేదా ఇళ్ల దగ్గర అమ్ముకునే వాళ్ళకి మీకు ఒక రూపాయి ప్రాఫిట్ వేసుకుని అమ్మడానికైనా కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు మత్తి పోతుందండి ఈ రేట్లు చూస్తే మాత్రం. ఎవరు ఎవరు మిస్ అవ్వద్దు. మన చంద్రముఖి లాలాపేట వాళ్ళకు మాత్రమే సాధ్యం అనమాట ఇలాంటి ఆఫర్స్ అని కూడా. స్టిల్ మన ఛానల్లో కంటిన్యూగా ఆఫర్స్ రన్ అయిపోతూనే ఉన్నాయండి, అసలు ఆగడం లేదు. ఎన్ని కలెక్షన్స్ ఇచ్చామో మీరే చూడొచ్చు. అసలు ఈ జరుపు భయ్యా, జరిపి మళ్ళీ ఇంకోటి ఈ డిజిటల్ ఓపెన్ చేయి, సూపర్ ఉంది. సో వన్ మోర్ ఇదా 2000.
ఇది 2000 అమ్మిన పీస్ ఇది. 2000 అమ్మిన పీస్. సింగిల్ తీసుకున్నది, సింగిల్ గా ఆఫర్ పెట్టాను ఇప్పుడు.
కింద పట్టు వచ్చింది, పైనంతా కూడా ఇలా మనకి స్టోన్ వర్క్ వస్తుంది అనమాట.
పట్టుబాటు
నేను అక్కడ ఉన్నా కొంచెం జరుగు, నువ్వు కూడా ఇటు. యా, పైనంతా కూడా మనకి కాఫీ కలర్ తో మనకి ఇలా మనకి చంద్రం టైప్ డిజైన్ అయితే వస్తుంది. దీన్ని కూడా మనకి ప్యాంటు దుపట్టా మీరు గమనించారా? ఇప్పుడు చూపించిన 899 లో ప్రతి పీస్ కూడా ప్యాంట్ ఉంటుంది, అలానే మనకి దుప్పటా ఉంటుంది అనమాట. పర్ఫెక్ట్ సెట్ అయితే వస్తుందండి. ఒక సెట్ ఇంత హెవీ వర్క్ కేవలం 899కే ఇవ్వటం అనేది చాలా చాలా రేరు. ఈ డిజైనర్ పీసెస్ అండి, అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క పీస్ మాత్రమే ఉంటుందన్నమాట. ఈ కలెక్షన్ అనేది ఎవరు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది ఆల్రెడీ నేను ఓపెన్ చేసి చూపించాను. అందులోనే ఎనదర్ కలర్ అయితే ఉంది. మీకు వచ్చేసరికి మనకి పీచ్ కలర్ అండ్ మనకి నెమలి పింఛం బ్లూ కలర్ అయితే ఉందన్నమాట. ఇది కూడా మనకి మగ్గం వర్క్ టైప్ అయితే వస్తుంది, కుందన్ స్టోన్ వర్క్ అయితే వస్తుంది.
ఇది చందేరి
నెక్స్ట్ వన్ వచ్చేసరికి చందేరిలో ఎల్లో కలర్ లో గాగ్రా టైప్ ఇది, అటాచ్డ్ గాగ్రానా?
అటాచ్డ్, ఇది గాగ్రా
Yeah okay, yeah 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 okay.
attach Ghagra, XXL size ఇది.
XXL size వచ్చింది. అవును, హ్యాండ్స్ కూడా మీకు ఇన్నర్ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది.
XXL ఈ రేట్కి అసలు ఎవ్వరు ఇవ్వరు మార్కెట్లో.
హ్యాండ్స్ కూడా. యా ఓకే అన్న,
ఇదైతే మార్కెట్లో XXL ఈ రేట్కి ఎవరు ఇవ్వలేరండి చంద్రముఖి తప్ప. మన చంద్రముఖిలో స్పెషల్ ఆఫర్ గా, క్రిస్మస్ స్పెషల్ ఆఫర్ కాబట్టి మొత్తం ఈ పీస్ మనకు వచ్చేసి 899 మాత్రమే. దీనిలో మాత్రం వేరే కలర్ ఇంకోటి ఉందండి, పింక్.
899.
ఇది కూడా బాగుంది, సూపర్, చాలా బాగుంది.
ఇది కూడా పింక్ అయితే వస్తుంది, రోజ్ పింక్. ఓపెన్ pick చేస్తేనే అర్థమవుతుంది.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సింగిల్ సింగిల్ ఆఫర్ పెట్టాము ఇవన్నీ. మళ్ళీ వీటిలో కలర్స్ అడగమాకండి, కలర్స్ అయితే ఉండవు.
అవును, ఓకే ఓకే డన్.
మన షాప్కి విజిట్ అయినా ఇవే ఉండే కలర్స్ కూడా. మరి
దీనికి దుప్పటా డిఫరెంట్ గా వచ్చిందండి, green and yellow colour dupatta వచ్చింది. ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ చూపించిన కలెక్షనే. వావ్, ఫ్రాక్ అద్దరిపోయింది, మామూలుగా లేదు.
ఇది ఫ్రాక్ double step
డబల్ స్టెప్ తో మనకి హెవీ సీక్వెన్స్ వర్క్ తో, జర్దోసి వర్క్ తో, పైనంతా కూడా మనకి హెవీ బీట్ వర్క్ ఇచ్చి పడే. బ్యాక్ కూడా అదే వచ్చినట్టుంది అన్న, బ్యాక్ కూడా మనకి అలాంటి స్ట్రైట్ లైన్స్ వచ్చినట్టు ఉన్నాయి.
back, full work back కూడా.
యా మస్తుంది. ఓన్లీ ఓన్లీ 899 రూపీస్ మాత్రమేనండి. మన గుంటూరు లాలాపేట చంద్రముఖి ఫ్యాషన్ నుంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూస్తున్నారు. ఎవరు మిస్ చేసుకోవద్దు.
మీకు షోరూమ్కి వస్తా అన్నా విజిట్ చేయండి. ఆన్లైన్ సర్వీస్ ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. పెట్టుబడి పెట్టుకోవడానికైనా, ఇళ్ల దగ్గర అమ్ముకోవడానికైనా, లేదా మీ బర్త్డే డ్రెస్ కానీ, ఫెస్టివల్ డ్రెస్ కానీ, అకేషన్ డ్రెస్ కానీ, ఏదికైనా మీరు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఓన్లీ ₹899 మాత్రమేనండి. అసలు ఇవాళ వీడియో అయితే మాత్రం మోసం మోసంగా ఉంది. కలర్ చార్ట్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. 899 అన్ని కూడా డిఫరెంట్ కాంట్రాస్ట్ కలర్స్ అయితే వచ్చాయన్నమాట. వర్క్స్ కూడా హెవీగా ఉన్నాయి. ఏదైనా మనకి 100 రూపాయలు అనేది ఎక్కువ పెడితే దాని ప్రిఫరెన్స్ అనేది ఎక్కువే వస్తుందండి. ఇంత హెవీ వర్క్ అసలు మీకు ఎక్కడా ఇవ్వరు ఇవ్వరు ఇవ్వరు. చాలా బాగున్నాయి ఫయాజ్ అన్న. ఇవన్నీ కూడా 899?
మొత్తం 899.
షూర్.
మొత్తం 899. ఎక్కువ ఏం చెప్పరండి, మొత్తం ఒకటే కాస్ట్.
ఒకటే కాస్ట్ వస్తుంది.
899.
ఓకే ఓకే,
ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ కాబట్టి మీకు ఆ ప్రైస్ లో వస్తున్నాయి. అదే మామూలు బయట అయితేనా 2,500 3,000 అమ్ముతారు. ఈ పట్టు చూసారా, పట్టు ఫ్రాకు బయట ఈజీగా 4,000 అమ్ముతారు.
అవును, పట్టు ఫ్రాక్ వస్తుంది.
ఇది
4000 సేల్ చేసే కలెక్షన్ ఈ రోజున మన గుంటూరు లాలాపేట చంద్రముఖి ఫ్యాషన్స్ లో 899కి అయితే వస్తుందండి.
ఇదిగోండి
మీకు ఏంటంటే ఇట్లా ఓనీ మోడల్స్ వస్తుంది, అటాచ్డ్ మోడల్ వస్తుంది.
చున్నీ అటాచ్, ఇది శారీ మోడల్.
మీకు ఎలాంటి కంఫర్టబుల్ గా కావాలంటే అలాంటి కంఫర్ట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఎవరంటే ఎవరు మిస్ చేసుకోవద్దు. సో అన్న ఒకసారి ఇంట్రడక్షన్ అడ్రస్ చెప్పేవా?
మన షాప్ వచ్చేసి చంద్రముఖి ఫ్యాషన్స్, లాలాపేట, గుంటూరు. పాత బస్ స్టాండ్ కానీ లోపల వచ్చేయని చాలా మంది అడుగుతున్నారు తెలియకుండా. మన పాత బస్ స్టాండ్ ఐడియా ఉంటే మాత్రం చూడండి, మన కరెక్ట్ గా సౌత్ ఇండియా షాప్ ఉంది. ఆ లోపల వచ్చేయండి, స్ట్రైట్ గా మన బోర్డు కనిపిస్తా ఉంది చంద్రముఖి ఫ్యాషన్ అని. అలాగే ఇంతవరకు ఈ వీడియోతో ఆపేస్తున్నాను. నెక్స్ట్ కలెక్షన్ తో మళ్ళీ కలుస్తా.